హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ carrot తోటి carrot కొబ్బరికూర ఫ్రై సింపుల్ అండ్ టేస్టీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను 1 కేజీ క్యారెట్లను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వీడియోలో చూపించిన విధంగా చెక్కుకున్న తరువాత శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ carrot గురించి కొన్ని ప్రయోజనాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ క్యారెట్లో విటమిన్ ఏ మరియు బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటాయి. ఈ క్యారెట్ని తింటే కంటికి మరియు ఒంటికి కూడా చాలా మంచిది. ప్రతిరోజు ఒక క్యారెట్ని తినటం లేదా జ్యూస్ చేసుకుని త్రాగటం వలన క్యారెట్లోని అమూల్యమైన పోషకాలను మనం పొందవచ్చు. అలాగే ఈ క్యారెట్ని తరచుగా తినటం వలన రేచీకటి నివారించబడుతుంది మరియు విటమిన్ ఏ లోపం వలన వచ్చే వ్యాధులన్నీ తగ్గిపోతాయని అనేక పరిశోధనలో వెల్లడైంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ క్యారెట్లో ఉండే అధిక క్యాలరీలు పిల్లలు శారీరకంగా మానసికంగా ఎదగటానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, పిల్లలు చదువులో ముందుకు పోవడానికి కూడా కావలసిన జ్ఞాపక శక్తి లభిస్తుంది.
ఈ విధంగా మొత్తం క్యారెట్లను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో గ్లాసు పావు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఆయిల్ తక్కువగా వాడతాము అనుకుంటే ఈ పావు గ్లాసు తగ్గించుకుని వేసుకోండి.
ఆయిల్ లైట్గా వేడెక్కిన తరువాత చిన్నవి పెద్దవి కలిపి 20 వెల్లుల్లి రెబ్బలను వేసుకుని వీటిని సిమ్లో కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత 2 స్పూన్స్ పచ్చిశనగపప్పుని వేసుకుని వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. 2 స్పూన్స్ పొట్టు మినపప్పును వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా వేగనివ్వాలి. 4 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తరువాత చివరిగా కరివేపాకుని వేసుకుని బాగా వేగనివ్వాలి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తరువాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న carrot ముక్కలను వేసుకోవాలి.
ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు.
carrot ఈ విధంగా బాగా ఫ్రై అయిన తరువాత ఒక పెద్ద కొబ్బరికాయ తురుముని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కాసేపు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా కొబ్బరి పచ్చివాసన పోయే వరకు బాగా వేగిన తరువాత 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న టీ స్పూన్ పసుపుని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా 4 నిమిషాలు మగ్గిన తరువాత మూత తీసుకోవాలి. ఫ్రెండ్స్, నేను వేసుకున్నవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని బాగా కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే friends, simple and tasty carrot కొబ్బరికూర fry ready. అంతే friends, simple and tasty carrot కొబ్బరికూర fry ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.